సో గైస్, appsc Group-2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ Group-2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాం. ఓకేనా? మొదటి అప్డేట్ చూసినట్లయితే appsc నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే విడుదల కావడం జరిగిందండి. సో ఆ వివరాలు చూద్దాము. నెక్స్ట్, ఏపీలో 640 జూనియర్ కాలేజెస్ ఉంటాయి కదా, అందులో గ్రేడ్-4 ఉద్యోగాలండి, అంటే వాచ్మెన్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. వాటి వివరాలు చూద్దాము. నెక్స్ట్, appsc 25,000 ఖాళీలతో నిర్వహించాలి అని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. మేము 5 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము, 5 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తే మాకు కేవలము 9,000 6,000 నుంచి 10,000 అంటున్నారు. మరి సో దానిపైన కూడా క్లారిటీ లేదు. అవి మాత్రమే భర్తీ చేస్తామంటూ ప్రభుత్వం చెప్పడంతో నిరుద్యోగుల్లో మరి ఆందోళన మొదలు కావడం చూడవచ్చు. అన్ని వివరాలైతే చూసేద్దాం. ముందుగా appsc గురించి చూసినట్లయితే మెగా DSC నిర్వహించాలి, ప్రభుత్వానికి నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ వినతి. రాష్ట్రంలో 50,000కు పైగానే ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయన్న నేపథ్యంలో 117 జీవోను రద్దు చేసి మెగా DSC ద్వారా ఆ పోస్టులను భర్తీ చేయాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. మరి ఈ మేరకు మంగళవారం నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి హరికృష్ణ శ్రీనివాసులు గారు మీడియాకి ఈ ఒక ప్రకటన విడుదల చేశారు. 2019కు ముందు రాష్ట్రంలో 15,000 స్కూల్ అసిస్టెంట్, 3,000 పీజీటీ, 1,000 హెచ్జిటి, ఎన్ఈఓలు అంతకుముందు 25,000 ఖాళీలు ఉన్నాయని అన్ని కలిపి 50,000 పోస్టులు భర్తీ చేయాల్సి ఉంటుందని వెల్లడించారు. టోఫెల్ బోధన కోసం అదనంగా ఆంగ్ల ఉపాధ్యాయులు అవసరం ఉందని, ఈ నేపథ్యంలో కొత్త రిక్రూట్మెంట్ చేపట్టాలని ప్రభుత్వానికి సూచించారు. విద్యా వ్యవస్థ అభివృద్ధి కోసం ప్రభుత్వము ఇప్పటికైనా ఖాళీ ఉన్న ఉపాధ్యాయ పోస్టులను మెగా DSC ద్వారా మరి భర్తీ చేయాలని హరికృష్ణ శ్రీనివాస్ గారు చెప్పడం అయితే మనము చూడవచ్చు. ఇంపార్టెంట్ అండి. మరి చాలా రోజుల నుంచి అయితే DSC notification కోసం వెయిట్ చేస్తున్నాము. అంతేకాకుండా మరి మంచి ఖాళీలతో చేపడితే మరి నిరుద్యోగుల్లో కొంతవరకు హ్యాపీగా ఉంటుంది అనేది అయితే మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే appsc నుంచి మరి గ్రూప్ 1 అభ్యర్థులకు good news రావడం జరిగిందండి. In view of our request from the Group 1 aspirants, the communication hereby decided to extend the last date of submission of online application for various post under Group 1 services. So ఎటకేలకు మరి గ్రూప్ 1 అప్లికేషన్ అంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి డేట్ అయితే ఎక్స్టెండ్ చేశారండి. ఓకేనా? మరి 28వ తారీఖు 1వ నెల 2024 వరకు మీకైతే అవకాశం కల్పించారు. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. మరి స్క్రీనింగ్ టెస్ట్లో ఎలాంటి మార్పు లేదు అంటూ తెలియజేశారండి. ఓకేనా? 17వ తారీఖు మార్చ్ 2024లో స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, అందరూ కూడా గమనించాలి. సో న్యూస్ పేపర్లో కూడా ఇదే రావడం అయితే జరిగింది. నెక్స్ట్, ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు నైట్ వాచ్మెన్లు 460 కాలేజీలకు నియమిస్తూ ఉత్తర్వులు జారీ. నెలకు 6,000 చొప్పున గౌరవ వేతనం చెల్లింపు. వీటిని గ్రేడ్-4 ఉద్యోగాలు అంటారండి. ఓకేనా? చిన్న అంటే లాస్ట్ లెవెల్ అనే అర్థం. త్వరలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు నైట్ వాచ్మెన్లు రాబోతున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం రాష్ట్రంలో 460 జూనియర్ కాలేజీల్లో ఈ నియామకాలు చేపట్టనున్నారు. నైట్ వాచ్మెన్లకు నెలకు 6,000 రూపాయల గౌరవ వేతనం చెల్లించాలని మంగళవారము ఇంటర్మీడియట్ విద్యా కమిషన్ సౌరభ్ గౌర్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వము మనబడి నాడు నేడు పథకంలో ఇప్పటి వరకు 476 కళాశాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసింది మరియు మౌలిక సదుపాయాలను కల్పించింది. నెక్స్ట్ ఐఎఫ్పి స్క్రీన్లు, ఫర్నిచర్, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు అందుబాటులోకి తెచ్చింది. వీటికి మరి రక్షణ ఉండేందుకు ప్రతి కళాశాలకు ఒక నైట్ వాచ్మెన్ నియమించాలని పేరెంట్స్ కమిటీ ప్రభుత్వాన్ని అభ్యర్థించడంతో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే 16 కళాశాలలకు నైట్ వాచ్మెన్లు ఉండగా మిగిలిన 460 కళాశాలల్లో త్వరలో నియమించనున్నారు. అయితే నైట్ వాచ్మెన్గా ఇప్పటికే అదే కాలేజీలో ఆయాగా పనిచేస్తున్న వారి భర్త కానీ, అదే గ్రామంలో లేదా వార్డులో ఎక్స్ సర్వీస్మెన్కి కానీ అవకాశం ఇవ్వాలని, వీరిద్దరూ లేని పక్షంలో కళాశాల అభివృద్ధి కమిటీ సరైన అభ్యర్థిని నియమించాలని కమిషనర్ ఆదేశించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు నైట్ వాచ్మెన్లను నియమించడం ఇదే తొలిసారి కావడం గమనార్హం కాక, నాడు నేడు క్రింద అభివృద్ధి చేసిన ప్రభుత్వ పాఠశాలలకు ఇప్పటికే నైట్ వాచ్మెన్లను నియమించిన సంగతి తెలిసిందే. ఇంపార్టెంట్ అండి. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన యొక్క యాప్లో మరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా అన్ని కోర్సులపైన మళ్ళీ ఆఫర్స్ అయితే స్టార్ట్ కావడం జరుగుతుందండి. యాప్ డౌన్లోడ్ చేసుకుని మరి మీకు నచ్చినటువంటి కోర్స్ డెమో విని వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? So all the best everyone. Thank you for support. Bye.